Hi, one more mini vlog. Today my vlog అనమాట. ఈరోజు నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తాను అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి టీ అనమాట. పొద్దు పొద్దున్నే లేవగానే ముందు టీ తాగాలి కదా, అదే నేను టీ పెట్టుకుంటున్నాను. నాకు, మా వారికి, పిల్లలకి పాలు అనమాట. ఇంకా పిల్లలు అయితే లేవలేదు. నాకు మా వారికి టీ అయితే పెట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగేసుకున్నాను. తాగేసిన తర్వాత పిల్లలు పాలు ఇచ్చేసాను, లేచారు. లేచి షాప్ దగ్గర మొత్తం అంతా చూసుకుంటున్నారనమాట. అంటే స్టాక్ అది సర్దుకోవడం ఇవన్నీ పనులు చేసుకుంటున్నారు. ఇంక ఈ లోపల నేను ఏం చేశానంటే టిఫిన్ వేయాలి కదా అని చెప్పి కొంచెం అంట్లు ఉన్నాయి, అవన్నీ మొత్తం క్లియర్ చేసేసుకుని తోమేసుకున్నాను. తోమేసుకొని మొత్తం అన్నీ బోర్లు ఇచ్చి పెట్టేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఇక్కడ చట్నీ చేద్దామని చెప్పేసి పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకుంటున్నాను. కట్ చేయకుండా వేసుకుంటున్నాను ఏంటి అనుకోకండి, కట్ చేయకుండా కూడా వేసుకోవచ్చు, కానీ పేలిపోతాయని చెప్పి జస్ట్ ఇలా విరిపి వేసేసుకుంటాను అనమాట, అంతే. అక్కడ వచ్చేసి నేను ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు చట్నీ వచ్చేసి పల్లీ చట్నీ, వేపుడు పప్పు పల్లీలు వేసి చట్నీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ నేను ఇడ్లీ పెట్టేసుకుంటే పని అయిపోతుంది అని చెప్పేసి అవి వేపి ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. 4 రేకులు అనమాట. 4 4 16 ఇడ్లీ అవుతుంది. ఇంక తర్వాత కొంచెం అట్ట ఉడితే అవుతుంది అనమాట. 30 రూపాయలు పిండి ప్యాకెట్. ఇదివరకు అయితే ఇంట్లోనే పిండి ఆడేసుకునేదాన్ని. కొంచెం ఈ మధ్యన హెల్త్ కొంచెం అంత బాగాలేదు, సిక్ అయిపోయాను. దాని గురించి నేను ఇంకా పిండి అది ఇంకా ఆడలేదనమాట. చెయ్యాలి పనులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇక్కడ చట్నీ అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. తర్వాత పోపు వేసుకుంటున్నాను. ఏ చట్నీకైనా సరే పోపు వేసుకోకపోతే అసలు టేస్టే ఉండదనమాట. అలాగే నేను ప్రతి వైట్ కలర్ అంటే పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, వేపుడు పప్పుతో చేసింది కానీ ఏదికైనా సరే ఇలా నేను పోపు అయితే వేసుకుంటాను. వేసుకోకపోతే అస్సలు టేస్ట్ రాదు అనేసి మాకు అనిపిస్తూ ఉంటుంది. అల్లం చట్నీ టమాటా చట్నీకి అవసరం లేదులేండి. ఇంక ఇక్కడ చిన్నోడికి టిఫిన్ పెట్టేస్తున్నాను. పెద్దోడైతే బయటికి వెళ్ళాడు వాళ్ళ నాన్నతో పాటు. వీడికి 4 ఇడ్లీ తినడానికి గగనం అనమాట. ఇంకా వాడికి టిఫిన్ పెట్టేసి ఇంకా నేను మిగతా వర్క్ చూసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్నానం చేసి వచ్చాను అనమాట.
ఆల్రెడీ మీరు పొద్దున్న నా టిఫిన్, టీ పెట్టుకోవడం ఇవన్నీ చూసే ఉంటారు. ఇప్పుడైతే వంట దగ్గరకు వచ్చాను. టైం 11:30 అయింది. ఈ టైంలో వంట చేస్తున్న ఏంటబ్బా అనుకోకండి, పిల్లలకి స్కూళ్ళు సెలవులు ఇచ్చేసారు. ఇంకా దాంతో లేవడం కూడా 6:30 అలా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేస్తున్నాం అనమాట. తర్వాత ఈరోజు పిల్లలకి బీరకాయ ఇగురు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. మాకేమో వంకాయ కర్రీ చేద్దామని చెప్పేసి కొంచెం నిన్నటిది పప్పుచారు ఉంది, అది ఇది సరిపోతాయి మాకైతే. ఇంకా ఈ రోజు మొత్తానికి మాకు సరిపోతాయి. ఎందుకో పొద్దునే అన్నం అయితే పొద్దునే వండేసాను, టిఫిన్తో పాటు చేసేసాను. ఎందుకు కూర లేట్గా వండుతున్నానంటే ఎండకి పాడైపోతాయి అనమాట. పొద్దున్నే వండేసుకుంటే సాయంత్రానికి పని చేయవు, అందుకని చెప్పేసి మధ్యాహ్నం ఆ టైంకి వండుకుందాం, ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పేసి ఇంక నేను ఈ టైంలో వండుతున్నాను. అందులోనూ పిల్లలకి సెలవులు ఇచ్చేసారంటే కొంచెం ఏమైనా కొంచెం బద్ధకం వస్తుందబ్బా. ఇప్పుడైతే ఆల్రెడీ కొంచెం నాకు బయట షాప్లో వర్క్ ఉంటే చూసుకొని అన్నీ చేసుకొని ఇక్కడ ఇంకా కూర వండుదామని చెప్పేసి వచ్చానమాట. ఈ వీడియో ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, చూసేయండి. తర్వాత కూర వండేసిన తర్వాత రాగులు ఒకటి కడగాలి, రాగులు కడిగి ఆరబోయాలి, పిండి ఆడించాలి, అలాగే వరి పిండి కూడా ఆడిపించాలి, కావాలన్నమాట, ఇంట్లోకి లేదు. రాగులు అలాగే పిండి ఆడించాలి, రాగులు కూడా కడిగేసి ఆరబెట్టి అవి కూడా ఆడించాలి. ఇంకా పొద్దున్న టిఫిన్ తిన్నవి కొంచెం ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేయాలి. ఇంకా టిఫిన్ తినేసి టిఫిన్ అన్ని సామాన్లన్నీ సర్దుకున్న తర్వాత కూరలు వండేసి ఇంకా కిచెన్ క్లీన్ చేసేసుకుంటే సాయంత్రానికి కొంచెం వేడివేడిగా అన్నం వండుకుంటే <laughs> సరిపోతుంది అనమాట. ఈ మధ్యలో మిగతా నా వీడియో పనులు, అలాగే నా పై పనులు, షాప్ పనులు అవన్నీ చూసుకొని హాయిగా పడుకోవడం అనమాట. మధ్యాహ్నం 1 గంట కల్లా ఇవన్నీ ఫినిష్ చేసేసుకొని ఏసీ వేసుకొని లోపల పడుకోవాలి. మర్చిపోయిన బట్టలు ఒకటి ఆరేయాలి, చాలా ఉన్నాయి బట్టలు, అవి ఒకటి బట్టలు ఒకటి ఆరేయాలి. అప్పుడు దగ్గర దగ్గర 3 ట్రిప్పులు బట్టలు అనమాట వాషింగ్ మిషన్లో. బట్టలు ఒకటి ఆరేయాలి, మర్చిపోయిన ఆ విషయం ఒకటి. బట్టలు ఒకటి ఆరేసుకొని కూరలు వండుకొని చేసుకోవాలి. ఇక్కడ నుంచి అయితే వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక్కడ నేను ఫస్ట్ బీరకాయ ఇగురు వండుదామని చెప్పేసి, బీరకాయ ఇగురు అంటే ఓ ఉల్లిపాయలు వేసేసి వండడం ఏం కాదండి, జస్ట్ ఒక అరకిలో బీరకాయలకి వీటన్నిటికి కలిపి ఒక 2 ఉల్లిపాయలు అనమాట, అంతే. పిల్లలు కొంచెం కారం అది తినరు, లైట్గా కారం వేసి వండాలి. బీరకాయలన్నీ పీల్ చేసేసుకుని మంచిగా ఆనియన్స్ ఒక 2 కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇవి చేసుకుంటేనే ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటున్నాను అనమాట. అంటే 2 కూరలు వండాలి, టైం చాలా పడుతుంది. తర్వాత మిగతా ఇవన్నీ కడుక్కోవాల్సిన పనులన్నీ చాలా ఉన్నాయి కదా, ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా స్లోగా నెమ్మదిగా చేసుకుంటున్నాను. ఇక్కడ మాత్రం నేను ఒక 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కర్రీకి కావాలి కదా పిల్లలకి. ఫస్ట్ పిల్లలు తీసేస్తే, ఎందుకంటే బీరకాయలో వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది, అది కొంచెం లేటుగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి నేను ఫస్ట్ బీరకాయ కూర అయితే వండుతున్నాను. ఇంకా ఇక్కడ కడాయి పెట్టేసుకొని ఇంకా ఆయిల్ పోసుకుంటున్నాను అనమాట. ఆయిల్ పోసుకుని టక్టకా వండేస్తే పని అయిపోతుంది రా బాబు అని చెప్పేసి. ఇంక ఉల్లిపాయలు ఎగుతూ ఉంటే నేను ఇక్కడేమో ఇంకా ఏమంటారు బీరకాయలన్నీ పీల్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసుకోవాలి. ఇంకా అలాగే నేను ఆనియన్స్ వేయించేటప్పుడే సరిపడా ఉప్పు పసుపు కూడా వేసేసుకుంటాను, ఎందుకంటే తొందరగా వేగిపోతాయి అని చెప్పేసి. ఇంకా మళ్ళీ కూరలో ఉప్పు చూడాలా ఏం ఉండదు. నాకు ఉజ్జాయింపు అంటే నాకు తెలుసు అది ఎంత వేసుకుంటే సరిపోతుంది అనేసి అంతా వేసేసుకుంటాను. ఒక చిన్న పచ్చిమిరపకాయ అనమాట, చిన్న పచ్చిమిరపకాయ ఒకటి కట్ చేసేసాను. మళ్ళీ కారం ఎక్కువైందంటే పిల్లలు అది తగిలిందంటే ఇంకా మొత్తం కూర అంతా వదిలేసుకుంటారు, అస్సలు తినరు. అందుకని ఇక్కడైతే బీరకాయలన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా కట్ చేసుకునే లోపల ఇక్కడ ఇవి ఉడికిపోతాయి, ఫాస్ట్గానే చేసేసుకుంటున్నాను కాబట్టి పని తొందరగానే అయిపోతుంది అని చెప్పేసి మొత్తం ఇంకా అన్నీ చాకుతోనే కూర్చుని నుంచునే కోసుకుంటాను. మ్యాక్సిమం చాలా తక్కువ కింద కూర్చుని కోసుకోవడం అనేది, ఎందుకంటే అసలు ఈ మధ్యన అస్సలు కింద కూర్చోలేకపోతున్నాను. సయాటికా అని చెప్పాను కదా, అది దానివల్ల కాలు ఒకటే లాగుతుంది, దానివల్ల కొంచెం చేయలేకపోతున్నాను. అందుకని చెప్పేసి ఇక్కడ కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. వేయించేసి కొంచెం మగ్గి పెట్టుకుంటూ ఉంటే ఈ లోపల మిగతా అవి మగ్గుతూ ఉంటాయి. ఇంక ఈ లోపల మిగతా కొన్ని టిఫిన్ తిన్న సామాన్లు అవి ఉన్నాయి, అవి కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. చేసుకోకపోతే ఎప్పుడప్పుడు చేసుకోకపోతే బోల్డ్ పని కింద ఉంటుంది. ఇప్పుడు చేయకపోతే సాయంత్రానికి బండెడు సామాన్లు అయిపోతాయి అనమాట. దానికి నాకు ఫస్ట్ సామాన్లు తోమాలంటే చాలా భయం, అందుకని చెప్పేసి నేను ఎన్నో కొన్ని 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 చొప్పున తోమేసుకుంటూ ఉంటాను. ఇంకా అవి క్లీన్ అయిపోయినాయి. క్లీన్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ బీరకాయ ముక్కలు మొత్తం అన్నీ కూడా మంచిగా మగ్గిపోయినాయి అనమాట. దీంట్లోకి మళ్ళీ కొంచెం కొంచెం మగ్గాలి, కొంచెం వాటర్ బాగా ఎక్కువ వచ్చేసిందని చెప్పి ఇంకా అలా పెట్టాను. ఇంక ఇవన్నీ సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టేసుకునే లోపల ఈ కర్రీ అయితే అయిపోతుంది. తర్వాత మళ్ళీ నేను మళ్ళీ వంకాయ కూర కూడా రెడీ చేసుకోవాలి, అదొకటి ఉంది నాకు చాలా పెద్ద పని అనమాట. ఇంకా వంకాయలు ఒకటి కట్ చేసుకోవాలి, అన్నీ చేసుకోవచ్చు కానీ నుంచుని వంకాయల ముక్కలు కట్ చేయాలంటే చాలా పెద్ద పని అనమాట. అది అసలు టైం చాలా తీసుకుంటుంది. దొండకాయలు ఒకటి, వంకాయలు ఒకటి చాలా టైం తీసుకుంటుంది. ఇక్కడ నేను కారం చాలా తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఈ కారం చాలా ఘాటుగా ఉంది మొన్న తెప్పించుకున్నది, అందుకని చెప్పి అన్నిట్లోనే కొద్ది కొద్దిగానే వేసుకుంటున్నాను, అయినా సరే మండిపోతుంది అనమాట. అందుకని చాలా తక్కువ వేసుకొని కొంచెం వాటర్, ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను, సరిపోతాయి. ఎందుకంటే అసలు బీరకాయల్లోంచే బోల్డు నీరు అంతా వచ్చేసింది, ఇంకా మళ్ళీ వాటర్ పోసామంటే అది ఇంకొక గంట ఉడుకుతుంది అని చెప్పేసి. కానీ ఎండలు మాత్రం మండిపోతున్నాయండి, అసలు మామూలుగా కాదనమాట, చెమటలు కారిపోతున్నాయి, అంత దారుణంగా ఉంది. ఇక్కడ నేను వంకాయ కర్రీ కోసం మళ్ళీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట.
ఒక 2 ఉల్లిపాయలు, వంకాయలు అరకిలో ఉన్నాయి. అరకిలో మొత్తం చేయనులేండి, సగమే కట్ చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నా. నాకు ఎక్కువ ఇలా చాకుతో కట్ చేసుకోవడం బాగా అలవాటు, చాలా ఫాస్ట్గా చేసుకుంటాను పని కూడా. ఇంకా అలాగ ఆనియన్స్ అవి కూడా అక్కడ ఆనియన్స్ వేగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ లోపల నేను వంకాయలు ములక్కాడ, వంకాయ ములక్కాడ వండుతున్నాను. ములక్కాడలు వంకాయలు కట్ చేసి పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేను చేసుకున్నాను. ఇక్కడ ఇందులో నాకు ఇంకోటి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. అందుకని అల్లం ముక్కలు కట్ చేసేసి పేస్ట్ ఆడేద్దామని చెప్పేసి మా చిన్నోడికి అయితే ఇచ్చాను, కొంచెం ఆడిపెట్టమ్మా అని అన్నీ వేసి వాడైతే మంచిగా మిక్సీ పెట్టేసి ఇచ్చేసాడు. సూపర్ బాగానే చేసి పెట్టాడు. ఎప్పుడూ చేయలేదు, మిక్సీ ఎప్పుడు పట్టలేదు. పెద్దోడైతే నాకు చట్నీలు అవి ఆడతాడు, తాలింపు అది వేస్తే అన్నీ సెట్ చేసి పెడతాడు, పర్వాలా అన్నీ వేసుకుని వాడే చేస్తాడు. వాడికి కొంచెం తెలుసు, వీడికి ఇంకా అసలు ఏం తెలీదు, దానివల్ల అనమాట కొంచెం భయపడ్డాను. కానీ ఓకే పర్లేదు బాగానే పట్టుకున్నాడు. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ మంచిగా మగ్గిపోయినాయి కదా, ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసాను. అవి మంచిగా కలిసి వేగిపోతూ ఉంటాయి. ఈ లోపల ఇవన్నీ క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. చెమటలు మాత్రం ఫుల్గా పడుతున్నాయి, మొత్తం ముద్ద అయిపోయాను, ఒళ్ళంతా ముద్ద ముద్ద అయిపోయింది. వంటగదిలో ఎండాకాలం ఉండాలంటే చాలా కష్టం. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి, మొత్తం సదరాలి. అలాగే పంచదార ఇవన్నీ కూడా డబ్బాల్లో వేయాలి, కొన్ని కొన్ని ఉన్నాయి ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఫ్రిడ్జ్లో పెట్టాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమో ఒక బాక్స్లో వేయాలి. ఇవన్నీ క్లీన్ చేసుకునేసి ఇంకా చేద్దామని చెప్పేసి ఇంక ఈ లోపల ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అసలు పని ఎంత పని ఉంటుందంటే వంటగదిలోకి వస్తే ఫుల్ వర్క్ అనమాట. ఎవరికైనా అంతే కదండి. అసలు కిచెన్లోకి వచ్చామంటే మినిమం 2 కూరలైనా వండాలి కంపల్సరీ. ఒక కూరతో ఎవ్వరికీ సరిపోదు, ఎందుకంటే పిల్లలు ఒకటి తింటారు ఒకటి తినరు, అలా ఉంటా ఉంటుంది కాబట్టి అలాగ అనుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నేను మొత్తం అల్లం వెల్లిపాయ పేస్ట్ వస్తే ఒక బాక్స్లోకి వేసుకుంటున్నాను. వేసుకొని పెట్టుకోకపోతే మళ్ళీ మిక్సీ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన వచ్చేస్తుంది. అందుకని ఒక డబ్బాలో వేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ చెత్త అంతా ముందు అర్జెంటుగా తీసేయాలన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్ ఒకటి క్లీన్ చేయాల్సింది ఉంది, అదొకటి చెయ్యాలి. చూడాలి ఎంత టైం పడుతుందో ఏంటో. ఒక్కొక్కటి ఒక రోజు చేసుకుందామని డిసైడ్ అయ్యా, ఎందుకంటే అన్నీ ఒక రోజు అసలు చేయలేము అని చెప్పేసి ఒక్కొక్కటి ఒక రోజు చేసుకుందాం. పిల్లలు కూడా ఎలాగో ఇంట్లోనే ఉంటారు కదా, అందుకని చెప్పేసి అని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడైతే బీరకాయ కర్రీ అయిపోయిందండి. అది ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇంకా అది షింక్లో పెట్టేసాను కడిగేసుకోవడానికి అని చెప్పేసి. ఎందుకు మనం ఇంత కూర అన్నదానికి అంతంత గిన్నెలు పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి కొంత నేను మ్యాక్సిమం ఖాళీ చేసి కడిగేసుకుంటాను. ఎందుకంటే సాయంత్రం అయినా మనం కడగాలి కదా, అందుకని చెప్పి మేము ముందే కడిగేసుకుంటాను అనమాట. ఇక్కడ పంచదార డబ్బాలోకి అయితే వేసేసుకుంటున్నాను.
కొంచెం దేవుడికి పొద్దున్నే తీసి పెట్టేసుకున్నా, ఇంక మిగతాది ఇందులో వేసేసుకున్నా. తెచ్చుకోగానే ఫస్ట్ నేను దేవుడికి కొంచెం తీసుకుంటాను అనమాట, బెల్లమైనా సరే పంచదార అయినా సరే అలా తీసుకున్నాను. ఇక్కడ చెత్త అంతా మొత్తం క్లీన్ చేసి డస్ట్బిన్లో వేసేసి, ఇంక రాగులు అయితే నేను 2 కిలోలు తీసుకొచ్చాను రాగి పిండి ఆడిపించాలని చెప్పేసి. ఈ రాగులు 2 కిలోల్లోంచి దగ్గర దగ్గర ఒక అర కేజీ పైన తీసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే పిల్లలకి మిల్క్ పౌడర్ చేయాలి అంటే రాగుల్ని నానబెట్టి మొలకలు తెప్పించి నేను పౌడర్ చేసుకుంటాను. ఆ రెసిపీ ఈసారి నేను చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ వస్తే రాగులకి ఒక ఇక్కడ డబ్బాతో ఒక అర డబ్బాడు బియ్యం కూడా వేసుకుని మంచిగా వీటిని కడుక్కోవాలి. ఎంత మురికి వస్తుందంటే ఈ రాగుల్లోంచి 10-15 సార్లు కడిగినా సరే తెల్లగా నీళ్ళు రావండి, చాలా మురికి ఉంటుంది. చాలా శుభ్రంగా కడుక్కోవాలి ఎప్పుడు కూడా. ఇంకా పెద్దవాళ్ళు అయితే గాలిస్తారు, రాళ్ళు గట్రా ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి, మనకంత రాదు. అందుకని నేను ఏంటంటే ఒక 10-15 సార్లు మంచిగా కడుక్కుంటాను అంతే. మా అత్తగారు అయితే ఇలా జాలిచ్చేవారు అనమాట. కేజీ అయినా 2 కేజీలు అయినా సరే ఆవిడ జాలిచ్చేవారు. అంటే కింద ఇసుక ఏమైనా ఉంటే కింద ఉండిపోతుంది, రాగులు పైకి వస్తాయి అని చెప్పేసి. మనకు అది రాదు కాబట్టి నేను మంచిగా కడిగేసి ఇలా గోని కట్టి వాడ్చేసాను. ఎందుకంటే వాటర్ తొందరగా వాడిపోతుంది, మనకి తొందరగా డ్రై అయిపోతుంది పైన ఎండలో పెట్టుకున్న తర్వాత. నీళ్ళు ఉంటే ఎక్కువ అంత బేగ స్పీడ్గా అవ్వదు కదా, అందుకని చెప్పేసి. ఇక్కడ బియ్యం అనమాట ఒక దగ్గర దగ్గర ఒక 2.5 కేజీలు దగ్గర వేసుకున్నాను. వేసుకుని అవి మంచిగా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇవి కూడా ఒక 10-15 సార్లు పైనే కడిగానండి. ఎంత తెల్లటి వాటర్ వచ్చిందంటే అసలు అంత వాటర్ వచ్చింది. తెల్లగా వచ్చేంత వరకు మంచిగా కడిగి దీన్ని కూడా నేను ఇలా వాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా వాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు రాగుల్ని చూపిస్తాను చూడండి ఎంత బాగా నీళ్ళు వాడిపోయాయో. ఇవన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోవడమే. ఇంకా ఫ్రెష్ అయిపోయి రూమ్లోకి వెళ్ళిపోదాం అనేసి అనుకున్నా. ఇక్కడే ఉంది పెద్ద ట్విస్ట్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఈ రాగుల్లోంచి రాగులు ఆల్రెడీ వాడ్చిన దాంట్లోకి మళ్ళీ ఇది కూడా, అంటే ఇది ఉండట్లేదు అనమాట ఇందాక రాగులు గిన్నె ఉన్నట్టు, అందుకని ఇక్కడ ఇలా పెట్టేశాను. ఈ రాగులు చూడండి ఎంత బాగా డ్రై అయిపోయినాయో, చాలా బాగా నీళ్ళు మొత్తం వాడిపోయినాయి. వీటిని మనం పైకి పట్టుకెళ్ళి ఆరేసుకోవాలి. ఫుల్ చెమటలు. ఇప్పుడు పైకి వెళ్ళాలంటే అసలు ఎంత బాధరో బాబు. ఇంకా బట్టలు ఉన్నాయి ఆరేయాల్సినవి అన్నాను కదా, ఇంకా బట్టలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆరేసేసుకున్నాను, మంచిగా ఆరేసేసాను. ఇంకా బట్టలు ఆరేసేసిన తర్వాత ఇంకా పైకి వెళ్ళాను అనమాట. కాళ్ళకు చెప్పులు వేసుకుని వెళ్ళాను, లేకపోతే మొత్తం మాడిపోతాయి అని చెప్పేసి చెప్పులు వేసుకెళ్ళి ఇలా రాగులు అలాగే బియ్యం మంచిగా ఎండబెట్టేసి కిందకు వచ్చేద్దామని చెప్పేసి వెళ్ళా. ఫుల్ ఎండ అసలు గోబ గుయ్యమనిపోయింది. కిందకు వచ్చేసరికి కళ్ళు బయర్లు కమ్మేసినాయండి. అసలు కనిపించలా ఏమీ సరిగ్గా, అంత ఎండ ఉంది. అమ్మ బాబోయ్ అనేసి అనుకున్న, ఎండలో ముదిరిపోయినాయి అనేసి. ఇప్పుడు ఏంటి ఎప్పుడో ముదిరిపోయినాయి, ఇప్పుడు ఇంకా ముదిరిపోయినాయి అనమాట. అసలు వంటగదిలో కూడా ఉండలేకపోతున్నాం, అంత దారుణంగా ఉంటుంది.
ఇంకా అటు ఇటు మంచిగా నేను బియ్యాన్ని మంచిగా తీసేసి ఇంకా టకటకమంట కిందకు వచ్చేసాం అనమాట. ఇంకా అసలు ఎంత ఎండోరా బాబు, మామూలుగా లేదు. ఇంక ఈ ఎండలో ఇప్పుడేంటి 4ంటికి వేసినా సరే ఆరిపోతాయి అనమాట బియ్యమైనా ఏదైనా, అంత ఎండ ఉంది. కానీ నేను మిట్ట మధ్యాహ్నం 1 గంటకు పట్టుకెళ్ళి వేసాను. ఇంకా వేసిన తర్వాత వీటిని కూడా కడిగేసి బోర్లు ఇచ్చేసుకుంటున్నాను. మళ్ళీ అవి పక్కన పెట్టేసానంటే మళ్ళీ అదొక రకమైన, అవి పెద్ద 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 గిన్నెలు కదా, షింక్ నిండా పట్టేస్తాయి. అయినా మనం ఏం పెద్ద వాడలేదు కదా, జస్ట్ కడుక్కున్నాం అంతే. వాటర్తో కొంచెం తురిపేసి కిందైతే పెట్టేసాను అనమాట. ఇంకా పని అంతా అయిపోయింది, ఇంకా పని ఏం లేదు. ఇంకా శుభ్రంగా స్నానం చేసేసి ఏసీ వేసుకుని పడుకుందాం అనుకునే టైంకి కరెక్ట్గా కరెంటు పోయింది. నేను ఇంకా చూసుకోలే, కరెంటు పోయింది. చూస్తున్నారు కదా, కరెంటు పోయింది. ఇంకా అసలు కరెంటు పోయిన తర్వాత ఏంటి మాకు ఏం అర్థం కాలే. మా చుట్టుపక్కల అందరికీ కరెంటు ఉంది, మాకు తప్ప. ఇంకా సరే అని మధ్యాహ్నం వరకు జాయిగా ఇంకా ఇంట్లో కింద పడుకున్నాం. అంత పొద్దునుంచి ఏసీ రాత్రి అంతా ఏసీ ఉండడం వల్ల కొంచెం నేల అనేది చల్లగా ఉంది. మధ్యాహ్నం టీ పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా అప్పటికే ఇంకా నాకు అర్థమైపోయింది, మొత్తం అంతా చెక్ చేస్తే మొత్తం అందరికీ కరెంట్ ఉంది, మనకు ఒక్కటే లేదు అని చెప్పేసి ఇంక చెక్ చేసాం. చెక్ చేసిన తర్వాత ఏమైందంటే ఇది ఇక్కడ లైట్ వెలుగుతుంది ఏంటో అనుకోకుండా అది ఇన్వర్టర్ అనమాట. ఇన్వర్టర్ వల్ల వెలుగుతుంది. కరెంట్ అయితే లేదు, ఏసీ ఆన్ అవ్వదు, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ ఇలాంటివి ఏం ఆన్ అవ్వవు. ఇంకా కంప్లైంట్ ఇచ్చాం కదా, వాళ్ళు ఇంకా రాలేదని చెప్పేసి మళ్ళీ ఒకసారి వాళ్ళు కాల్ చేస్తే ఈవినింగ్ 6కి వచ్చారండి వాళ్ళు. సాయంత్రం 6ంటికి వచ్చారు. అసలు ఎంత వేడి అంటే అసలు అంత వేడి అనమాట. అంటే సుఖానికి అలవాటు పడిపోయిన ప్రాణం కదా, ఇంకా ఏసీ లేకపోవడం ఇవన్నీ లేకపోవడం, ఒక రోజు లేకపోయినా ఎంత దారుణం అయిపోయిందంటే పిల్లలకి మాకు కూడా అంత అలా అయిపోయింది. ఇంకా లోపలికే వచ్చి కూర్చుని పోయాం, బయట అసలు కూర్చోలేదు. ఎందుకంటే బయట ఎండవేడి ఒకటే కొట్టేస్తుంది, ఇంక అలా కాదని చెప్పేసి లోపలికి వచ్చి కూర్చుని టీ తాగుతూ కూర్చున్నాం. అగో వచ్చారు సాయంత్రం 6ంటికి వచ్చి పొగలు ఎక్కి చూసానమాట. ఏం కాదు వైర్ కొంచెం కదిలింది అన్నారు. మేము కూడా అదే అనుకున్నాం. ఇంకా అది అయిపోయిన తర్వాత కరెంట్ అయితే వచ్చేసింది. ఇంక నేను పైకి వెళ్ళి ఈ రాగులు ఇవి ఉన్నాయి కదా బియ్యము, అవన్నీ కూడా కిందకి తీసుకొచ్చేసాను అనమాట పైనుంచి. వీటిని ఒక డబ్బాలో వేసేసి పక్కన పెడతాను. కాసేపు ఉన్నాక ఇంకా మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి కొన్ని సామాన్లు అవి ఉన్నాయి, పనులు చేయాలి. కొంచెం అన్నం పెట్టేసి రైస్ పెట్టేసి ఇవన్నీ డబ్బాలో వేసేసాను. చూస్తున్నారు కదా, రాగులు ఒక డబ్బా, ఇంకా ఆడించడానికి మిల్లుకి పట్టుకెళ్ళడానికి డబ్బాలతో పట్టుకెళ్ళిపోతే సరిపోతుంది. ఇంకా స్నానం చేసేద్దామన్న టైంకి మా పెద్దోడు వచ్చి, చిన్నోడు కూర మాకు బీరకాయ కూర వద్దు, ఎగ్స్ తెచ్చుకుంటాం అని చెప్పేసి అన్నారు. ఏంట్రా మళ్ళీ అని చెప్పేసి ఇంకా తెచ్చుకుంటే టక్కని తెచ్చుకోండి, నేను చేసేసి స్నానం చేసేయాలి, నాకు చాలా చిరాగ్గా ఉందని చెప్పేసి అంటే ఇంకా అప్పటికప్పుడు కోడిగుడ్లు తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఒకసారి చూడండి ఏమంటున్నాడో.
రెండేనా? ఏమన్నాడు? కర్రీనా?
రెండు సరిపోవా?
5 రూపాయలు గుడ్డు.
రెండు చాలా అంటున్నాను.
ఇంకోటి.
నైట్ టైము 2 గుడ్లు సరిపోతాయి అనేసి అంటే నాకు చాలా అని చెప్పి ఇంకొకటి పెట్టాడు, కర్రీ కావాలని చెప్పేసి. పోనీ 3 గుడ్లు చేశాను కదా అమ్మకి ఇంత ఉంచుదామని కూడా అనుకోలేదు, మొత్తం అవగొట్టేశారనమాట. ఇంకా సరే అని చెప్పి ఒక 2 ఆనియన్స్ కట్ చేసి చిన్న సైజువి వేపుడు అదే పుల్ట వేసాను అనమాట. ఉక్కురు కింద వేసాను, పుల్ట కింద వేసాను అనమాట. పర్వాలా టక్ టక్ మన బాగానే అయిపోయింది. కానీ ఉడుకొచ్చేస్తుంది బాబు, చిరాకు వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా అలా గాలి వేయట్లేదని చెప్పి అలా ఊదుకుంటూ ఉసురుకుంటూ ఉస్సు అస్సు అంటే జాగ్రత్తగా ఏదో రకంగా చేసేసాను. ఇక్కడేమో మా వారు వేరుశనగ గుళ్ళు డబ్బా కనిపించలేదని చెప్పి ఆయన మొత్తం నెతికేసుకుంటున్నారు, ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పేసి, అక్కడ పెట్టావా ఇక్కడ పెట్టావా అని చెప్పేసి. చివరికి ఇలాగైతే డబ్బా అయితే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఆయనకి అవి కావాలి అవి తినేశారు. ఇక్కడ నేను గుడ్లు అయితే 3 గుడ్లు పొడి చేసుకొని వేసేసుకుంటున్నాను అనమాట. కారం కూడా చాలా తక్కువ వేయాలి, మళ్ళీ చెప్పారు కదా కారం తక్కువ వేసి వండితే మళ్ళీ ఇబ్బంది, తక్కువ వేయకపోతే ఎక్కువ వేస్తే ఇబ్బంది, సారీ. మళ్ళీ తక్కువ వేసి మంచిగా గుడ్లు పొలట అయితే పెట్టేశాను. ఇంకా అది పెట్టేసిన మరుక్షణం స్నానం చేసేసి వాళ్ళకి అన్నాలు పెట్టేసి వెంటనే టప్ టపా స్నానం చేసి ఏసీ వేసేసుకున్నాం అనమాట. అసలు పొద్దున్నుంచి ఏసీ లేదేమో, చాలా దారుణంగా ఉంది పరిస్థితి. చూస్తున్నారు కదా, ఇది పుల్ట అనమాట. పుల్ట కింద పెట్టాను, దగ్గరికి మొత్తం వేపుడు కింద చేసేస్తే వాటర్ అంతా మగ్గిపోయి ఇలా అయితే ఉంటుంది. ఇంకా కట్టేసి పిల్లలిద్దరికీ వేడివేడిగా అన్నము కూర వేసి పెట్టేసి నేను ఇంకా వెళ్ళిపోయాను అనమాట. పెట్టిన పాప వండిన పాపానికైనా ఇంత కూర ఉంచారా అండి, మొత్తం తిని పెట్టేశారు. ఇంక నేను మళ్ళీ అదే వంకాయ కూర వేసుకుని అవే వేసుకుని తిన్నాను అనమాట. అస్సలు ఇంకెంత ఉంటే అంత తినేయడమే, అమ్మ తింటుందేమో అని కూడా అసలు ఆలోచన లేకుండా మొత్తం తిని పెట్టేశారు. నాకు కూడా ఇష్టమే, సర్లే నేను నా పని చూసుకున్న తర్వాత తిందాంలే అనేసి నేను అనుకున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా చిన్నోడు వచ్చేసాడు, నాకు ఇంత కాదు అంత కూర అంత కూర అని చెప్పేసి అంటే, సరే నేను ఫస్ట్ నువ్వు వేడివేడిగా ఉంది తినేసి వెళ్ళు ఫస్ట్, తర్వాత కావాలంటే వేసుకున్న పాపానికి మొత్తం వేసుకుని ఊడ్చేశారనమాట గిన్నెని. ఇంకిద్దరికి నేను పెట్టేశాను అనమాట. అన్నం పెట్టేసి ఫస్ట్ పిల్లలకి నేనైతే ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయాను. చాలా లేట్ అయిపోయింది అప్పటికే. వాటర్ పట్టుకెళ్ళమనేసి చెప్పాను, వాటర్ పట్టుకెళ్ళండి మళ్ళీ ఇబ్బంది పడతారని చెప్పేసి. ఇంకా పట్టుకెళ్ళి వాళ్ళు తినేశారు. ఇంక నేనైతే ఫుల్ ఇంకా స్నానం చేసి వచ్చేద్దామని చెప్పి ఇవన్నీ సర్దేసుకొని వెళ్ళిపోయాను అనమాట. చాలా వేడిగా ఉంది వాతావరణం. ఇంకా మళ్ళీ వీడియో తీస్తానో తీనో అని చెప్పేసి ముందే ఇక్కడే నేను బాయ్ అనేది చెప్పేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా నా వల్ల అవ్వదురా పాపం అనేసి. వాడిని పట్టుకెళ్ళి మంచినీళ్ళు పట్టుకెళ్ళడానికి వచ్చాడు, ఇంకా వాడు కూడా బాయ్ చెప్తున్నాడు అనమాట.